లోపల సరే ఎవరైనా ఒకరిద్దరు ప్లాన్ చేస్తే అది తెలియదు కదా, వాళ్ళు ఎంక్వైరీలు ఏం చేస్తారో తర్వాత సంగతి. కానీ ఆ ఫోన్ రికార్డులలో ఏమున్నాయి, ఏంది, ఏం సంగతి కాలవడం అంతా బయటికి వస్తే కానీ తెలియదు. కానీ క్లియర్ కట్ గా జనం లోపల మాత్రం తిరుగుబాటుతనం వచ్చేసింది క్లియర్ గా. వడిసేల రాళ్ళు లింపి వడివడిగా కొట్టితేను, కారాపు నీళ్లు తెచ్చి కండల్లో చల్లితేను, నీ మిలిటరీ పారిపోయారో నీ మిలిటరీ పారిపోయారో అని, నీకు నీ గోరిగడతం బిడ్డ గోల్కొండ కిలా కింద అనే సాహిత్యాలు కూడా అటువంటి పోరాటాలు జరిగే జాగా కదా ఇక్కడ.
ఉమ్. అవును. ఉమ్.
తిరుగుబాటు అనేది ఇక్కడ నైజంలో ఉన్నది. నిన్న మొన్న ముఖ్యమంత్రి కూడా ఎక్కడో ఇంగ్లీష్ ఛానల్కు మాట్లాడుకుంటూ చెప్పారు, ఈ గడ్డ మీద పోరాటం ఉంటుంది అని చెప్పని చెప్పారు. సో ఈ పోరాటం అనేది మేము ఇక్కడ ఇయ్యము, ఎందుకంటే ఫార్మాస్యూటికల్ కంపెనీలతో ఎంత నష్టం జరిగింది. ఈవెన్ హైదరాబాద్లో దాదాపు సెవెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఇక్కడ గండిగూడెం గండిగూడెం దగ్గర ఇరవై మూడు లక్షల చేపలు చచ్చిపోయినాయి. మరి more than twenty three lakhs చేపలు, ఐదు కేజీల నుంచి పది కేజీల వరకు పటాన్ చెరువులో.
బా ఆ. ఉమ్.
Patan Cheruvu is most populist poisonous places ఏంది ఫార్మాస్యూటికల్ కాడికి వచ్చే వరల్డ్లో.
ఉమ్. అవును అవును ఏరియా.
అంటే వరల్డ్లో twenty percent medical medicines, generic medicines ఇండియాలో తయారవుతాయి. దాంట్లో యాభై శాతం ఖాళీ హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాలలో తయారవుతాయి. అయితే అక్కడ అక్కడ వీళ్ళు ఇండస్ట్రియల్ వేస్ట్, టాక్సిక్ ఎఫ్లుయెంట్స్ మొత్తం మన అందులో కేసు దాని మీద కేసులు పెట్టి ఇప్పటిదాకా దానికి ఏం కాలే.
ఉమ్.
దాంట్లో వాళ్ళు ఆరు కంపెనీల మీద కంప్లైంట్ చేసిండ్రు. ఆరు కంపెనీల మీద హెటిరో అనేది కూడా ఒకటి ఒక కంపెనీ దాంట్లో.
ఓకే.
వీళ్ళు గత ప్రభుత్వం ఇలా ముంగడికి వచ్చి మొసలి కన్నీరు లెక్క కార్చుకుంటా ఏదో రైతుల మీద ప్రేమ ఉన్నట్టు నెత్తి మీద చేయి పెట్టి మేమున్నాం చూసుకుంటా అనేటోళ్ళు వాని వాని మాట.
ఉమ్.